అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపించిన రియల్ హీరో గురించి మాట్లాడుకుందాం. ఓటమి గుమ్మంలో ఉన్న ఓటమిని ఓడించిన ఒక గొప్ప పైలట్ విజయం ఇది. అది 2009 జాన్ 15 ప్రపంచాన్ని సంభ్రమాచార్యాలకు గురి చేసిన Hudson miracle. New York city, సమయం 3 గంటల 27 నిమిషాలు. US flight number 1549 New York నుండి నార్త్ కరోలినా బయలుదేరింది. కెప్టెన్ సులేన్ బర్గర్, ఈయన అపార అనుభవం కలిగిన పైలట్ మరియు ఫైటర్ పైలట్ కూడా. మొత్తం 155 మంది ప్రయాణికులతో ప్రయాణం మొదలుపెట్టిన ఈ ఫ్లైట్ 2 నిమిషాల వ్యవధిలోనే ఒక పక్షుల గుంపును ఢీకొట్టింది. దీంతో ఇంజిన్ ఫెయిల్ అయిపోయింది. ఇలాంటప్పుడు ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయకపోతే విమానం కూలిపోయే ప్రమాదం ఉంది. పైలట్ ఏటీసీకి సమాచారం అందించగా ఏటీసీ వెనుకకు వచ్చి ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయాలని చెప్పారు. అయితే అంత సమయం లేదని గుర్తించిన పైలట్ ఏటీసీతో దగ్గరలోని హడ్సన్ నదిలో ల్యాండ్ చేస్తానని చెప్పగా వారంతా షాక్ అయ్యారు. కానీ అంతకుమించి ఏం చేయలేని పరిస్థితుల్లో ఫ్లైట్ను హడ్సన్ రివర్లో చాలా చాకచక్యంగా ల్యాండ్ చేశారు. ఇంతలో ఏటీసీ రెస్క్యూ టీంని పంపించి 4 నిమిషాల్లో విమానంలోని ప్రయాణికుల్ని లైఫ్ బోట్ల సహాయంతో బయటకు తీసుకువచ్చింది. తరువాత మొత్తం విషయాన్ని యుఎస్ ఏవియేషన్ తెలియజేయగా ప్రపంచం సులేన్ బర్గర్ను నిజమైన హీరోగా గుర్తించింది.